ప్రభుత్వ ఉద్యోగుల ట్రాన్స్ఫర్ అయినప్పుడు వారికి సాధారణంగా జరిగే ఒక అనుభవం గురించి, సమస్యల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఉద్యోగి ట్రాన్స్ఫర్ అయ్యి ఉదయం పూట రిలీవ్ అయితే, అంటే మనం ఫోర్నూన్ అంటాం దాన్ని, అదే రోజు మధ్యాహ్నం అంటే ఆఫ్టర్నూన్ ప్లేస్లో జాయిన్ అవ్వాలి. ఒకవేళ ఉద్యోగి మధ్యాహ్నం పూట రిలీవ్ అయితే మరుసటి రోజు ఉదయం ఫోర్నూన్ విధుల్లో జాయిన్ అయిపోవాలి. ఎలాంటి సర్వీస్ బ్రేక్ రాకూడదు. ముందుగా జాయిన్ అవుతున్నట్లు లెటర్ రాసి ట్రాన్స్ఫర్ ఆర్డర్ను జత చేసి ఎంపీడీఓ కార్యాలయంలో రిపోర్ట్ చేసి జాయిన్ అవ్వాలి. మొదటిగా అయితే జాయిన్ అయిపోవాలి. తర్వాత LPC కానీ డీడీఓ వారికి సమర్పించాలి. LPC నందు మనకున్న డీడీఓ గెజిటెడ్ ఆఫీసర్ కాదు కాబట్టి LPC మీద ఎంపీడీఓ గారి కౌంటర్ సైన్ చేయించుకోవాలి. అర్బన్లో అయితే మున్సిపల్ కమిషనర్ గారు సైన్ సరిపోతుంది. బదిలీ అయిన ఉద్యోగి తన స్థానంలో జాయిన్ అయిన వారికి రికార్డ్స్ కానీ, రిజిగ్నేషన్ సీల్ కానీ, ప్రభుత్వం ద్వారా పొందిన మొబైల్ కానీ, సిమ్ కార్డు కానీ, మరియు జాబ్కి సంబంధించిన అన్ని వెబ్సైట్లు, యాప్లలో యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్ కానీ, ఇంకా ఎలాంటి ఫైల్స్, రిజిస్టర్లు ఉన్నా కానీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్లాల్సి ఉంటుంది. ఉద్యోగి స్థానంలో ఎవరి రానట్లయితే డీడీఓ గారికి అన్ని హ్యాండ్ ఓవర్ చేశాక మాత్రమే LPC పొందవలెను. బదిలీ అయిన స్థానంలో చేరిన తర్వాత పొందే మొదటి శాలరీ బిల్ నందు LPC transfer order copy తప్పనిసరిగా అప్లోడ్ చేయవలసి ఉంటుంది.